తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ కడియం మండలంలో పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి నిర్వహించారు. రాజమండ్రి రూరల్ కాంగ్రెస్ అభ్యర్థి బాలేపల్లి మురళీధర్ పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జ్యోతిరావు పూలే ఈ దేశంలో వర్ణ వివక్షతపై, మూఢనమ్మకాలపై పోరాటం చేసిన యోధుడు జ్యోతిరావు పూలే అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉల్లిశెట్టి సత్యబాబు, సత్యనారాయణరాజు, నాగేశ్వరరావు, బి వెంకన్న, పి భద్రరావు పాల్గొన్నారు.
జ్యోతిరావు గోవర్ధన పూలే రెండు శతాబ్దాల ముందే ఈ దేశంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలపై, అలాగే వర్ణ వివక్షతపై, అలాగే లింగ వివక్షతపై అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే. ఆయన అందరూ మాటల్లో చెప్తే ఆయన చేతల్లో చూపించినటువంటి మహనీయుడు జ్యోతిరావు పూలే. ఎందుకొరకంటే ఆ రోజు సమాజం ఇక్కడ వర్గాల అలాగే కులాల వైషమ్యాలతో పురాణిల్లుతున్నటువంటి సమయంలో జ్యోతిరావు పూలే ఆయా వర్గాలను ఎదిరించి ఇక్కడ లింగ వివక్షతపై కానీ కుల పోరాటంలో కానీ విజయం సాధించినటువంటి మహనీయుడు ఆయన. అలాగే ఆ రోజుల్లో వెనుకబడిన వర్గాలు, ఉన్నతమైన వర్గాలు వెనుకబడిన వర్గాలు వారిని చిన్న చూపు చూసేవారు. అటువంటి టైంలో ఆయన ఈ కుల వివక్షతపై పోరాటం చేశారు. అలాగే సమాజం విద్యతోనే అభివృద్ధి చెందుతుందని పూర్తిగా నమ్మినటువంటి వ్యక్తి అతను. అలాగే సమాజంలో ఉన్నటువంటి అందరికీ విద్య అందాలనే ఆలోచనతో ఆ రోజు ఒక్క పూర్వం ఒక్క ఉన్నతమైన బ్రాహ్మణ వర్గాలకు మాత్రమే విద్య అందించే అవకాశాలు ఉండేవి. ఇది కరెక్ట్ కాదు, విద్యని అభ్యసించడానికి ఎవరైనా అర్హులే అంటూ ఆయన ఒక ఉద్యమం లేవదీసి విద్య అందరికీ అందాలనే సదుద్దేశంతో ఆయన ఒక పాఠశాలను నెలకొల్పారు. స్త్రీకి విద్య ముఖ్యం, స్త్రీ బాగుంటే కుటుంబం బాగుంటుందనే ఆలోచనతో ఆయన స్త్రీ విద్య కోసం పోరాటం చేసిన వ్యక్తి. కొంతమంది ఆయనకి సహకరించపోయినప్పటికీ కూడా తన సొంత భార్య సావిత్రిబాయి పూలేని ఒక టీచర్గా చదువు చెప్పించి ఒక టీచర్గా మార్చి ఆమె.